నమస్తే అండి. నమస్కారం.
రైట్కి వచ్చేయండి అన్న అంతా.
రామ్మా, ఎట్లా ఎవరు తీసుకెళ్తారు?
అన్నా
అత్తమ్మా మేడం, మేడం
ఇటు పక్క నుంచి తీసుకుంటే
మేడం, ఇట్టే ఉండండి మేడం. వి వన్ లీఫ్ మన సార్ రెండు వేల సంవత్సరంలో తెచ్చుకో తీసుకొచ్చిన అమ్మా ఈ వరకు.
తీసుకొచ్చారు, శాంప్లింగ్ తెచ్చారు.
ఇంతవరకు దీని మీద ఏది అవును మేడం, జపాన్ నుంచి జైకా ప్రోగ్రామ్ నుంచి తెచ్చిచ్చాను.
జపాన్.
ఇంతవరకు దీని మీద ఏది పోటీ పోటీ పడలేదు మేడం. ఇరవై వచ్చి ముప్పై వచ్చి పోయినాయి. ఎయిట్ బై టూ అని సిక్స్ బై టూ అని పెడుతు పెట్టినాం. లోపల ఉన్నాయి తోటలో. చాలా బాగుంది మా ఇది వి వన్ సార్ దీని పేరు పెట్టిన కూడా మన సారేనమ్మా, విక్టరీ వన్.
ఆ పురుగులకి వేస్తాం, మీరు అటు చూస్తారు కదమ్మా. ఆ పురుగులు తిన్న తర్వాత ఆ మిగిలిన ఆకని ఏం చేస్తామంటే ఎత్తి బయట వేస్తాం కదా.
ఎక్కువ పాలు
ఆకని ఆవులకు పెట్టామంటే మామూలుగా రెండు లీటర్లు ఇచ్చేది మూడు లీటర్ మిల్క్ రెవల్యూషన్ తేవాలని సిల్క్ అండ్ మిల్క్ అని చెప్పాడు సార్.
మేడం. దీన్ని ఇప్పుడు మేడం ఈ ఆకులు పిచ్చి బాగా డ్రై చేసి మెడిసిన్స్ అంత వాడుతున్నారు మేడం. ఇప్పుడు ఈ ఆకులన్నీ కాయలు తింటాం madam.
దేని దేనికి వాడతారా కాయలు?
Fruit, mulberry fruits fruits
తింటారు, mulberry fruits
ఓ మనకు
fruits చాలా వీటిని ఆకులన్నీ ఇడిపించి మనం డ్రై చేసి కేజీ లెక్క మేడం, కేజీ నూట ముప్పై రూపాయలకు కొంటున్నారు మేడం.
చిన్న చిన్నగా ఉంటాయి.
ఇప్పుడు మన పక్క రాలేదు, తెలంగాణలో బాగా ఫేమస్ అయింది.
సార్ అంటే షెడ్లో పనిచేస్తారు మేడం, మన అదృష్టకి మీరు వస్తున్నారు.
ఓ అవునా?
సార్కి ఆరు పూసారు, మీరు వస్తున్నారు.
కాల్సిందే.
ఆరు వందల నాలుగు నుంచి ఐదు వందలు,
నాలుగు వందల నుంచి
ఐదు వందలు. దాని తర్వాత ఇది నాలుగో ఐదో దశ, నాలుగు జ్వరం ఐదో దశ వచ్చేసి మళ్ళీ ఇట్లా ఇట్లా పెట్టేస్తాను, అల్లేస్తాను.
ఎక్కడిది లింకు?
లోపల
అవును, లోపల ఉంది ఉంది ఊరికి అట్లా పోతా ఉంది.
అదే అంట ఇప్పుడు ఉంది. తర్వాత దాన్ని ఎట్లా
తర్వాత చంపేస్తాం చంపేస్తాం మేడం, చంపేస్తాం. డ్రై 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 చేస్తాం మేడం. పురుగుని లోపల డ్రై చేసి లోపల చంపేసి hot air hot air hot air డెబ్బై నుంచి ఎనభై డిగ్రీ టెంపరేచర్ పెట్టి దీన్ని చంపేస్తాం.
ఎట్లా hot air inject చేస్తా
చంపేసి
ఇట్లా ఉండిపోతుందండి.
అవును మేడం, అవును, దీంట్లో ఉంది మేడం.
ఆ హాట్ ఎయిర్లో వెళ్ళిన తర్వాత ఇట్లా ఇట్లా తయారవుతుంది.
అవును మేడం, ఇట్లా తయారవుతుంది.
సో ఇటు నుంచి ఇది మెషిన్లోకి వెళ్ళిపోతుందండి.
ఇది ఈ రెండు మిషన్లో పెడతాం. ఇది వచ్చేసి ఏఆర్ఎంలో పెడతాం మేడం. అంటే మేలు రకం మిషన్ మేడం, సారే ఇచ్చారు, ఇంతకుముందు తెప్పించారు. ఏఆర్ఎం అంటే ఆటోమేటిక్ డ్రిల్లింగ్ మిషన్ ఇది దానికి పనికి వస్తుంది. ఇది వచ్చేసి మల్టీ అండ్ మల్టీ అండ్ మిషన్ అంటే ఇది తక్కువ ఓల్డ్ మిషన్ అందులో తయారు చేస్తాం. రోజుకు వచ్చి ఒక కేజీ నుంచి రెండు కేజీలు తయారు చేస్తాం. ఇది వచ్చేసి ఒక రోజు వచ్చేసి ఒక మిషన్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది కేజీలు తయారు చేస్తున్నాం.
చేసినారు.
గూడిని లేట్ చేస్తే ఏమైంది? గూడిని ఎత్తకుండా లేట్ చేస్తే ఏమైంది? గూడులోని సిల్క్ తీయకుండా అట్లే వదిలేస్తే ఏమైంది?
బయటకు వచ్చి బయటకు వచ్చేస్తుంది లాస్ట్.
దాన్ని ఏం చేయలేము మళ్ళీ.
వస్తే సార్.
లేదు మీరు ఇట్లా గట్టిగా ఒత్తేస్తే ఉంటుంది, అదర్వైజ్ నార్మల్ నార్మల్గా బాగానే ఉంటుంది, ఏం కాదు.
నార్మల్గా బాగానే ఉంటుంది.
ఏం లేదు, మీకు లాంగ్ టర్మ్
పర్మనెంట్ మేడం ఇది ఆల్మోస్ట్. ఈ మా పంచాయతీలన్నీ ఇక్కడే ఉంటాయి. పట్టు పురుగులు ఇక్కడే ఉంటాయి, ఈ యూనిట్ కూడా ఇక్కడే ఉంది.
ఇదండి.
మొత్తం తట్టల్లో పెట్టి పెంచేవాళ్ళండమ్మా. తర్వాత ఇంప్రూవ్ అయిన తర్వాత, బాగా డెవలప్ అయిన తర్వాత సార్ వచ్చి సెరికల్చర్ పైన ఎక్కువ సెరికల్చర్ సెరికల్చర్ ఎక్కువ పెట్టాడు.
ఎక్కువ పెట్టారండి కుప్పంలో. అవును.
అప్పుడు మనకు ట్వంటీ టూ థౌజండ్ ఏకర్స్ వరకు పోయింది. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఏకర్స్కి వచ్చేసింది.
నైంటీ నైన్లో మేడం, నైన్టీన్ నైంటీ నైన్లో సార్ ఇనాగ్రేషన్ చేసిన షెడ్ మేడం ఇది.
అప్పుడు అంతవరకు పోయింది.
అదే చెప్పారండి.
మొదటి మొదటి సంవత్సరం
ఈ మాదిరి ఈ మాదిరి చూడమా, ఈ మాదిరి షెడ్లు పెట్టుకొని ఈ మాదిరి పైన వరకు మెట్లు పెట్టుకొని ఎక్కిపోతారు.
మేడం. ఇప్పుడు ఇరవై షూట్లు పెడుతున్నారు మేడం. ఇప్పుడు లేటెస్ట్గా ఇరవై షూ పది షూట్ల వరకు పోతున్నారు, హైట్ పెంచినారు.
ఇప్పుడు ఇట్లా
న్యాచురల్ ఇప్పుడు హైట్లు ఆ లిఫ్ట్లు అవన్నీ వచ్చేసి ఉంటాయి కదండి, ఫోక్ లిఫ్ట్లు అట్లాంటివన్నీ.
ఇది సార్ చూసిన షెడ్ కాబట్టి మీకు అవును మేడం, అవును మేడం, అవును మేడం. ఇది డబుల్ ఐర్బిటీ మేడం. ఇది F C one F C two race madam. మన sir C S R two into four అనే జైకా ప్రోగ్రామ్ ద్వారా జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ వాళ్ళ ద్వారా నైంటీ నైన్లోనే మన దేశంలో కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి సిఎస్ఆర్ టూ ఇంటూ ఫోర్ అనే రేస్ తెచ్చినారు మేడం.
అవును,
ఆయన పెట్టిన సిస్టమ్స్ మళ్ళా మాకు పెడితే మూడు నెలల్లో అయ్యే మా కొత్తవేం వద్దమ్మా, కొత్త డబ్బులేమొద్దు, సార్ ముందు ఏం మెథడ్స్ పెట్టినాడు, ఎవరు ఎవరెవరు ఏమేమి పని చేయాలి ఆ పని చేపిస్తే చాలు తల్లి, మేమందరం కట్టగలం.
ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్
అది మీ నుంచి కూడా రావాలి కదా, ఆయన అన్నీ ఇస్తున్నారు, మీరందరూ మీ మంచి కోసం మీరు ముందుకు రావాలి.
మేము చేస్తున్నాం మేడం, మేము అమ్మ ఇస్తున్నారు మేడం, మేడం సార్ ఇస్తున్నారు. మా సార్ కూడా కొంచెం దయపెట్టి మా మీద కొంచెం ఒక రెండు ఒక రోజు
మీరు ఇంకొక వంద మందిని తీసుకొచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు పంపించాలి
మేడం.
సబ్సిడీనే ఏమీ లేదు మేడం.
మీరందరూ.
అమ్మగారు అమ్మగారు టూ థౌజండ్ ఫోర్టీన్లో మేడం సార్
సబ్సిడీ ఐటమ్ కంప్లీట్గా ఏమీ లేదు మేడం. నిజంగా
ఇప్పుడు అనౌన్స్ చేశారు
గారే చెప్పినారు మైక్లో.
సార్ గుర్తుగా ఈ బెడ్ షీట్ కూడా అలాగే పెట్టుకున్నాం. సార్ ఓపెన్ చేయండి బెడ్ షీట్ మేడం ఇది. సార్ గుర్తుగా అలాగే పెట్టుకున్నాం దీన్ని కూడా.
అవునవును అవును, అదే చెప్పారు.
ట్రైనింగ్ కానీ సార్ ఉద్దేశం లీఫ్ టు క్లాత్ ఇక్కడే జరగాలి, కుప్పంలో జరగాలని ఆయన టార్గెట్.
ఎస్.
దానికి మన సిల్క్ బోర్డుకి పెట్టమని సార్ని రిక్వెస్ట్ చేస్తే సార్ మాట్లాడారు. వాళ్ళ తరపున ఇక్కడ మనకి horticulture centre of excellence already ఉంది, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఫార్మర్స్కి అన్ని విధాలుగా రీసెర్చ్ కానీ కొత్త మెథడ్ మెథడ్స్ కానీ ఇది చేసేదానికి సిల్క్ బోర్డు బెంగళూరులో ఉంటుంది.
రీసెర్చ్ అంతా ఇక్కడికే వస్తుంది
దాని తరపున ఇక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టిస్తున్నారు.
మేము.
ఇప్పుడు ఆ సిల్క్ అది ఎక్కడ చేస్తారండి? ఇక్కడే చేసేస్తున్నారా?
ఇక్కడే వీలింగ్ వర్క్ ఇక్కడే చేస్తారు.
I mean till that hot water is
yeah yeah అదంతా
అవును
hot air is అది ఇక్కడ వరకు చేసి then the silk అది వేరే రాష్ట్రాలకు వెళ్తానండి.
ఇక్కడే ఇక్కడే yeah yes. అంటే అంటే గో గోల్డ్ లెవెల్లోనే కర్ణాటకకి, తమిళనాడు ఇక్కడ రెండు మూడు రకాల పర్చేజ్ చేస్తున్నారు.
ఇక్కడ మన రాష్ట్రం
సిల్క్ లెవెల్లో మనకి యూనిట్స్ తక్కువ, ఇప్పుడు యూనిట్స్ మనం కొత్త పెడుతున్నాం.
ఒక ఐదు యూనిట్లు ఇప్పుడు పెడుతున్నాం మేడం ఏఆర్ఎం.
ఏఆర్ఎం కొత్తవి పెడుతున్నాం.
ఎందుకంటే మేడం ఇది ప్రొడక్షన్ ఎక్కువ ఉంది మేడం. ఇక్కడ దాదాపు అంటే మన దగ్గర ఒక ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు ఉంది.
హ్మ్.
దాంతో మూడు వేల మంది ఫార్మర్స్ ఇక్కడ దీనిపైన జీవనాధారం మేడం. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా అనుకూలం మేడం. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇక్కడ వాతావరణం ఫ్లక్చుయేషన్ తక్కువ కాబట్టి ఈ పంట సక్సెస్ రేట్ ఎక్కువ మేడం.
అవును.
అది కాక వచ్చే కకూన్స్ కూడా మేలు రకం మేడం. ఇక్కడ దారము బ్రేక్ కాదు, మంచి నాణ్యమైన సిల్క్ వస్తుంది కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు మేడం.
హ్మ్.
మన సిల్క్ బయటికి పోయినా, గూడు బయట ఎక్కడ పోయినా కూడా హైయెస్ట్ రేట్ అమ్ముతున్నారు మేడం.
హ్మ్.
అందులో భాగంగానే మేడం
సార్ వీటికి ఆపోజిట్గా
మనం కుప్పం చేనేత చ- వస్త్రాలు కూడా మొదలు పెట్టాలి, అది ఆపాలంటే.
అవును అవును అవును
అందులో భాగంగా
హ్మ్.
సార్, దీనికి ఆపోజిట్గా మన సారు హైమావతి, కల్పతరు, స్వర్ణాంధ్ర రకాలు కూడా తయారు చేసినాం సార్.
మేడం మూడు చాకీ సెంటర్స్ అని మనం ఇప్పుడు తయారు తయారు చేసాం మేడం. ఈ మధ్య
అయిందమ్మా లాస్ట్ ఫైవ్
హ్మ్.
మొత్తం పోయింది,
ఇయర్స్ దానివల్ల కంప్లీట్
హ్మ్. అది అంతా ఇదైంది.
నాశనం చేసి పెట్టేశారు.
సార్ ప్రపంచంలో నెంబర్ వన్ సిఆర్సీ అది.
సెంటర్స్ కూడా మనకు లేకుండా అమ్మా ఇక్కడి నుంచి తయారు చేసి రామనగరం పోతున్నాం.
ఆ కన్జంప్షన్స్ ఇక్కడే అయిపోతుంది మేడం.
లోకల్లో కొంచెం ఇబ్బంది ఉన్నాయి అంతే సార్.
షార్ట్లీ సార్.
మాట్లాడతాం.
మనది ఈ మార్కెటింగ్ పెట్టించిన మేడం సార్ టూ థౌజండ్ సెవెంటీన్లో. వరల్డ్లో అమెరికాలో ఉండేవాడు కూడా ఇటు గూడు కొట్టచ్చు మేడం. ఆ సిస్టమ్ తీసుకొచ్చినాం.
హ్మ్. ఆన్లైన్ బీ టు
అవును మేడం, ఆన్లైన్ మార్కెటింగ్
ఈ ఈ మార్కెట్
బీ లాగా.
సారే మేడం పెట్టింది.
హ్మ్.
హుషారైన మేడం హైదరాబాద్లో ఉన్నప్పుడు సార్ దగ్గరుండి పెట్టించినారు మేడం ఈ మార్కెటింగ్ అని.
హ్మ్.
అన్ని రాష్ట్రంలో ఉన్న మార్కెట్లని ఈ మార్కెట్లే మేడం. వాళ్ళు ఆడ నుంచి ఆన్లైన్ రిక్వెస్ట్ ఇస్తే కొట్టుకుంటారు మేడం.
మేబీ అది మీరు should start continue and even ఆ ఎండ్ టు ఎండ్ వస్తే బాగుంటుంది.
కొంచెం రి రివర్క్ చేస్తున్నాము, సెట్ చేస్తాం. ఎస్, టార్గెట్ అదేనమ్మా.
హ్మ్.
ఈ ఫైవ్ ఇయర్స్లో మనం ఆ లెవెల్కి వెళ్ళిపోతే సరిపోతుంది.
హ్మ్. అవును.
అవునవును.
నారా chandrababu naidu నామధేయస్య ధర్మపత్ని నామ్యాః నారా భువనేశ్వరి నామ్యాః పుత్రస్య నారా లోకేష్ నామధేయస్య ధర్మపత్ని నామ్యాః నారా బ్రాహ్మణి నామ్యాః దేవాంశ నామధేయస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్యవీర్య అభయ ఆయురారోగ్యాైశ్వర్య మనోవాంఛిత ఫల.